అందరూ వెనకకు రావాలి దయచేసి. జిల్లా అధ్యక్షుడు. మాతరం మాతరం.
गन्नों के मीठे में कोई तो चल।
శివాజీ, శివాజీ, కొద్దిగా.
Security, salute to brave soldiers. మేము సైతం దేశం కోసం ఎలాగైతే పహల్గామ్లో మన భారతీయులని, ముఖ్యంగా హిందువులని ఉగ్రవాదులు చంపారో, మరి దాని ధీటుగా మన జవాన్లు, మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అలాగే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ధీటుగా జవాబిస్తూ మరి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల్ని మరి పేల్చివేయడం జరిగింది. మోడీ గారు చేసేదే చెప్తారు, చెప్పేదే చేస్తారు. మరి వెతికి వెతికి ఎక్కడ ఉన్నా ఆ యొక్క ఉగ్రవాదుల్ని మరి చంపి వారి స్థావరాలు కూడా పూర్తిగా నాశనం చేశారు. పహల్గామ్లో మా మహిళలు, మా అక్క చెల్లెళ్ళు, మా తల్లుళ్ళ సింధూరం తీస్తే అదే పేరుతో ఆపరేషన్ సింధూర్ తీసుకొని మరి మహిళల చేతనే ఈ యొక్క స్థావరాలన్నీ కూడా మరి ధ్వంసం చేయడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్ భారతదేశం కాళ్ళ దగ్గరకు వచ్చింది. మరి మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని బతకనివ్వండి అని చెప్పేసి మన కాళ్ళ వద్దకు వచ్చింది. ఈరోజు మొత్తం ప్రపంచంలోనే భారతదేశం మరి టెక్నాలజీలో ఎంత ముందుందో కూడా తెలుసుకుంది. ఇక్కడ వండుకుంటూ అక్కడ ఉన్న స్థావరాల్ని లొకేషన్ మరి తెలుసుకొని కూడా ఉగ్రవాదుల లొకేషన్లో కూడా పేల్చివేసి మరి అలాంటి టెక్నాలజీతో మన భారతదేశం, మన ఆర్మీ దూసుకెళ్తున్నది. ఇప్పటికీ మోడీ గారు చెప్పారు, ఇది ఓన్లీ ఒక బ్రేక్ మాత్రమే. ఇంకోసారి పాకిస్తాన్ మరి మా వైపు కన్నేసి చూస్తే ఈ యొక్క ప్రపంచంలో, ఈ ప్రపంచ పటంలో నామరూపాలు లేకుండా చేస్తామని కూడా చెప్పారు. మరి అన్ని దేశాలు కూడా ఈరోజు భారతదేశం అంటే మరి ఇంతకుముందు పాకిస్తాన్ వాళ్ళు చంపుతుంటే మనం చనిపోయే వాళ్ళం. కానీ ఈరోజు అలా కాదు, వాళ్ళు చనిపోతే క్యాండిల్ మార్చ్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు మరి మమ్మల్ని చంపితే వాళ్ళని వెతికి వెతికి చంపుతున్నాము మేము. మీరు ఇంతకుముందు క్యాండిల్ మార్చ్ చేస్తే ఇప్పుడు మిజైల్స్ ద్వారా వాళ్ళ యొక్క స్థావరాలు పేల్చి, ఎయిర్ బేస్లు పేల్చి మరి పాకిస్తాన్ బుద్ధి చెప్తుంది. రాబోయే కాలంలో పాకిస్తాన్ వాళ్ళు పందా మార్చుకోకుంటే నామరూపాలు లేకుండా చేస్తామని కూడా చెప్తూ, ఈరోజు అనేకంగా మరి కుల మతాలకు అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా ఎన్నో సంఘాలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ మరి మేము సైతం మరి మా యొక్క ఇండియన్ ఆర్మీతో ఉన్నాము, భారతదేశంతో ఉన్నామని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటున్నారు. మనం మీ అందరికీ తెలుసు, మన జరిగిన ట్యాంక్ బండ్ పైన.